Hi friends, welcome to our channel. నేను మీ nirosha yadav. ఎట్లున్నారండి? అందరు మంచిగా ఉన్నారులే, నేనైతే మస్తున్నా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే ఇప్పటికే మీకు అర్థమైపోతుంది, దోసే కదా, దీనిలో స్పెషల్ ఏముంది, దీనిలో చూపించాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇందులో స్పెషల్ ఏంది అంటే జొన్నలు ఫ్రెండ్స్. ఇది jonna dhosa. విషయం ఏంది అని అంటే ఈ రోజులలో హెల్త్ ప్రాబ్లమ్స్ అని చెప్పేసి, డైట్ అని చెప్పేసి లావ్ అవుతున్నాం, బక్కగా అవుతున్నాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అని చెప్పేసి డైట్ మెయింటైన్ చేయాలని చెప్పి ఆ ఈవినింగ్ టైంలో రైస్ తినకుండా jonna rotte కానీ, లేకపోతే చపాతీలు కానీ, గోధుమ రొట్టె కానీ ఇలాంటివి తింటున్నారు కదా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకైతే ఇది నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. కావాలంటే మీరు ఒక 1 మంత్ ట్రై చేసి చూడండి. ఇందులో నేను ఏమేం కలుపుతున్నాను అంటే జొన్నలు, మినుములు, రాగులు, కొన్ని బియ్యం ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే బియ్యం ఇక్కడ కంపల్సరీ ఏం కాదు, కానీ బియ్యం ఎందుకు పోస్తున్నా అంటే కొంచెం గమ్ము గమ్ము ఉంటుంది కాబట్టి ఆ బంక అనేది బోని కోసం అని చెప్పేసి కొంచెం బియ్యం పోస్తున్నా. కావాలంటే మీరు రవ్వ కూడా పోసుకోవచ్చు, కానీ బియ్యం ఉన్నాయి కదా, ఎట్లాగో నానబెడుతున్నా కదా అని చెప్పేసి కొన్ని బియ్యం పోసి నానబెట్టిన. మిక్సీ ఎట్లాగో మనం మిక్సీ పట్టుకుంటాం కదండి, అందుకోసం అని చెప్పేసి. ఇంకోటి, పొద్దుగాల నానబెట్టుకొని ఈవినింగ్ చేసుకుంటారా, ఈవినింగ్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకుంటారా అన్నది మీ ఇష్టం. 2 రోజులు పట్టుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా, మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది, పాడు అస్సలే కాదు. ఇది చూడడానికి అందంగా ఉండదు దోశ, కానీ తింటే మాత్రం హెల్త్కు చాలా మంచిది. ఇంకో విషయం ఏంది అని అంటే ఈ దోశను ఆయిల్ లేకుండా పోయండి, ఆయిల్ లేకుండా పోయండి. దోశ పోసేటప్పుడు మీద మూత పెట్టండి, ఉడుకుతుంది. ఉడికితే బాగుంటుంది నిజంగా. పిండి నానిన తర్వాత, అదే ఫ్రెండ్స్ మనం నానబెట్టిన అన్నీ నానిన తర్వాత, నైట్ నానబెట్టిందమ్మ మార్నింగ్ మిక్సీ పట్టేస్తుంది. మిక్సీ పట్టేసేటప్పుడు ఒక 2-3 సార్లు కడిగింది. కడిగి అందులోనే ఏమేమి వేసింది అని అంటే పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లిపాయలు ఇవన్నీ వేసింది. ఎందుకు అని అంటే మనం చట్నీ లేకపోయినా కూడా ఇది డైరెక్టే తినచ్చు అని చెప్పేసి వేసింది. అయినా కూడా ఇప్పుడు ఎక్కువ అదేంటిది స్పెషల్గా చట్నీ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మేమైతే మామిడికాయ పచ్చడి కానీ, లేకపోతే దీనిలో ఎల్లిపాయ కారం అయితే బాగుంటుంది. jonna rotte ఎల్లిపాయ కారం, jonna rotte pappu, jonna rotte ఇవి ఇట్లాంటి కాంబినేషన్స్ ఉంటాయి కదా. సో మేమైతే ఎల్లిపాయ కారం కానీ, మామిడికాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ ఇవి ఇట్లాంటివి ఎక్కువ పెట్టుకొని తింటామండి. మీరు అన్నట్టు పల్లి పచ్చడి ఇట్లాంటి అంటే హోటల్లో చూపించేటట్టు అట్లాంటి పచ్చళ్ళు ఏం స్పెషల్గా అమ్మ ఏం రెడీ చేయదు, ఉన్న పచ్చళ్ళతోటే మేము తినేస్తాం. అందుకనే అట్లేం ఉండొద్దు అని చెప్పేసి ముందుగానే ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేస్తుంది కాబట్టి ఎట్లా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ పచ్చడి చట్నీ కావాలి అన్నదైతే ఏం లేదు ఇక్కడ. చూసారు కదా, మొత్తానికైతే అమ్మ అయితే మిక్సీ పట్టేసింది, పిండి రెడీ అయిపోయింది. ఇంకా దోశలు పోసుకోవడమే అంతే. పెనం వేడైన తర్వాత కొన్ని వాటర్ ఇట్లా చల్లితే పెనం వేడైందా లేదా అన్న సంగతి మనకు తెలిసిపోతుంది. కథం. ఇంకా అమ్మ అయితే ఆయిల్ పోయదు, నార్మల్గానే పోస్తుంది. అయినా ఇట్లాంటి పెనాల మీద ఆయిల్ పోయకపోయినా రొట్టె బాగానే వస్తుంది. ఇక jonna rotte కావాలని తిందాం అనుకునే, డైట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే ఆయిల్ అస్సలే యూజ్ చేయకండి.
అయినా ఓ మాట, అమ్మ దోశ పోతేనేమో సూపర్ రౌండ్గా వస్తుంది. నేను ఒక్కోసారి పోస్తే ఒక్కోసారి మంచిగానే వస్తుంది, ఒక్కొక్కసారి పోస్తేనేమో ఇండియా మ్యాపు లేని లేని మ్యాప్లన్నీ వస్తాయి ఇంట్లో. మొత్తం ఎట్లా అంటే ఇంకేం చెప్పుకుంటాంలేండి, లేని లేని మ్యాపులు కనిపిస్తాయి ఇంట్లో. చూసారు కదండి, మొత్తానికైతే దోశ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.